తాళ్ళరేవు మండలం జీ.వేమవరం గ్రామ జామకాయల తూము సెంటర్ నుండి వేమవరం వరకు ఉన్న are and B రోడ్డును ఏర్పాటు చేయాలని సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడానికి జీ.వేమవరం వచ్చిన ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజును స్థానిక జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరారు. ఈ సందర్భంగా వెంటనే స్పందించిన శాసనసభ్యులు దాట్ల వారికి వివరణనిచ్చారు. నియోజకవర్గంలో ఇటువంటి రోబోట్లు మూడున్నాయని, మురమళ్ల, అయినాపురము, జీ.వేమవరం ఉన్నాయని, గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి రోడ్ల నిర్మాణాలకు మూడు వేల కోట్లను బ్యాంకులో అప్పులు తెచ్చారని, అయితే పదహారు వందల కోట్లను మాత్రమే ఖర్చు చేశారని, అందువలన వెనక్కు పోయాయన్నారు. మరలా వాటిని మంజూరు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, మంజూరు కాగానే రోడ్డు పూర్తి చేశామని శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు తెలిపారు. ఈ విషయాన్ని అందరికీ వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పుణ్యమంతుల సూరిబాబు, మాజీ ఎంపీటీసీ మందాల సత్యబాబు, కొమ్మోజు నాగేశ్వరరావు, గండి అప్పారావు, పుణ్యమంతుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు మీది పోలవరం మూడు రోడ్లు ఉన్నాయి ఇటువంటివి. ఎన్డీబీ ప్రాజెక్టులో పిలిచారు గతంలో. మనం మనం ప్రపోజల్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఎన్డీబీ ప్రాజెక్టులో ప్రపోజల్ పెట్టారు. దాన్ని మనం ఏంటంటే మన జనవరికి పండుగ గుంటలంతా పూర్తి చేసారు, అప్పుడు అయిపోయింది. ఆ ప్రాజెక్టులో ఉండటం వల్ల మూడు వేల ఆరు వందల కోట్లు లోన్ తీసుకున్నారు బ్యాంక్. దాంట్లో పదహారు వందల కోట్లు వర్కింగ్ చేశారు, రెండు వేల కోట్లు క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే ఆ క్యాన్సిల్ చేసి చూసి ఎంతవరకు అయిందో అంతవరకు చూసి ఇస్తే కానీ ఫర్దర్గా లోన్ ఎవరు ఎన్డీబీ బ్యాంక్. దాని గురించి అక్కడితో క్లోజ్ చేసేయడం వల్ల మన జనవరి తర్వాత ఇక మార్చి ఏప్రిల్ క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేయడం దాన్ని మళ్ళీ కొత్త దాంట్లో పెట్టించాం. సీఎం గారికి చెప్పాం, మంత్రి గారు చెప్పి మూడు సార్లు దెబ్బలాడి పది ప్రజార్టీలో పెట్టించాం. అంటే ఫండింగ్ కూడా చాలా దారుణమైన పరిస్థితి ఉంది మన రాష్ట్రంలో. ఇటువంటి అన్నీ కూడా ప్రజార్థి ఏదైతే ఎన్డీబీ ప్రాజెక్టులు అన్నీ స్టేట్ వైడ్ ఇవే చేస్తున్నాయి. ఇటువంటి రోడ్లే చాలా దారుణమైన రోడ్లు. ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ ఒకటి రెండు తగులుకున్నాం మనకి. అది అయినాపురం ఇంకా దారుణంగా ఉంది మీకంటే. దీని ఇంకా కిలోమీటరే, అది ఇంకా ఆరు కిలోమీటర్లు చాలా దారుణంగా ఉన్నాయి. పోలవరం ఆరు కిలోమీటరే. మూడు ప్రధానంగా మనకి ఆర్ఎన్బి రోడ్లు సమస్యలు ఉన్నాయి. అది ఎప్పటికప్పుడు దెబ్బలాడుతాం మనం, మీకు తెలియదు కానీ ఒకరు అవసరమైతే వస్తే తెలుసు.
ప్రజలకు తెలియదు కదండి, రోడ్డు వేయలేదు మూడు చెప్తున్నామండి.
ప్రజలకు చెప్పాలి మీరు. పనిచేసే ప్రభుత్వం మందే.
అవునండి,
ఇలా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదకొండు లక్షల కోట్లు
సంవత్సరం అవుతుంది కదా అని మీరు ఆరు నెలలు అంటున్నారు, ఇప్పుడు ఎంత కదండి.
సంవత్సరం అయిపోతుంది, ఏమి వేయలేదు.
అప్పులు తెచ్చాడు రాష్ట్రం.
మీ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుందని అడుగుతున్నారు బాబు.
ఎంత అంటున్నారండి.
ఆ పాప మన బ్యాట్ వచ్చేస్తుందండి.
ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం మీరు చెప్పాలి.
ఆ బ్యాట్ రాకుండా చూడండి బాబు కొంత చెప్తున్నా చెప్పినా అలాగే చెప్తున్నాను, చెప్పినా వింటలేదండి.
బ్యాటరీ రాకుండా మీరు చెప్పాలా పబ్లిక్. నేను ఎలా చెప్తాను మీకు? మరి పబ్లిక్ చెప్పాలి.
ఇప్పుడు ఆపోజిట్ పార్టీ వింటలేదండి అలాగా.
ఇవాళ ఆవిడ ఇలా ఈ రాష్ట్రంలో చెప్పేదేనండి, మన ఇచ్చింది చెప్పండి. ఓన్లీ సమస్య ఒకటే కాదు, ఇవాళ పెన్షన్ ఈ దేశంలో ఎక్కడే ఇవ్వట్లేదు మన రాష్ట్రంలో.
అవునండి, అవునండి.